INB news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కురవి M.E.O లచ్చిరామ్ను సస్పెండ్ చేయాలంటూ కలెక్టరేట్ ప్రజావాణిలో కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ కి వినతి పత్రం అందించిన మాధవపురం శివారు ఇస్లావత్ తండా వాసులు, డిఎస్ఎఫ్ఐ సంఘం నాయకులు తనకొల్ల ఫారంకి ఎన్ఆర్ఈజీఎస్ నిధుల్ని సొంతంగా వాడుకున్న M.E.O లచ్చిరాంపై తగు చర్యలు తీసుకోవాలంటూ బాధితులు కలెక్టరేట్లో నిరసన. బెదిరింపులకు పాల్పడ్డ ఎంఈఓపై తక్షణమే చర్యలు చేపట్టి సొంతంగా వాడుకున్న ప్రభుత్వ నిధుల్ని రికవరీ చేయాలని బాధితులు డిమాండ్ చేశారు.
ఇస్లా తండా గ్రామ మాజీ సర్పంచ్ని. మా తండాలో ఎన్ఆర్జీఎస్కు సంబంధించిన సీసీ రోడ్డు రావడం జరిగింది. ఆ సీసీ రోడ్డు ఇస్లావత్తు లచ్చిరామ్ అనే వ్యక్తి M.E.O ఆయన సొంత కోళ్ల ఫారానికి వేసుకోవడం జరిగింది. ఇది ఈ రోడ్డు తండకు వచ్చిన రోడ్డు మీ సొంత కోళ్ల ఫారాన్ని ఎందుకు వేసుకున్నా అంటే అది నా ఇష్టము, నా ఇష్టం ఉన్నట్టు నేను చేసుకుంటా, మీరెవరని నాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా తండకు సంబంధించిన కోళ్ల ఫారం కూడా ఆయన సొంత కోళ్ల ఫారం కూడా ఎలాంటి తీర్మానం లేదు, దానికి ఎలాంటి తీర్మానం లేకుండానే ఆయన నిర్మించడం జరిగింది. అడిగితే ఎక్కడ నీ దిక్కెక్కడ ఉన్నాక అక్కడ పోయి చెప్పుకోపో అని మాకు బెదిరిస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ అడిగినందుకు కూడా మా మీద అనేక అక్రమ కేసులు కూడా పెట్టడం జరిగింది. మాలో అనేది వ్యక్తికి కోళ్ల ఫారంలో పిలిచి ఆయనకు బెదిరిస్తే గతంలో కూడా ఒక సంవత్సరంన్నర కింద మందు తాగి చనిపోవడం జరిగింది. ఆయన పేరు మీద ఎఫ్ఐఆర్ కూడా అయిందా? ఎఫ్ఐఆర్ అయితే అందులో ఇద్దరు పేర్లే ఉంచి ఆరుగురు పేర్లు మొత్తం తీసేయడం జరిగింది. ఇది మా ఇస్లా తండ సమస్య. లచ్చిరామ్ సార్ మీద ఆ కేసు తీసేసిన కేసు ఓపెన్ చేయాలి, అతన్ని సస్పెండ్ చేయాలి, కేసు చేసి ఆయనకు జైలుకు పంపడం చేయాలి. మాకు మా ప్రజలకు న్యాయం చేయాలి.
డిఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం రాష్ట్ర కోశాధికారిని. గత వారం రోజుల నుండి సీరోల్ మండలానికి చెందినటువంటి మండల విద్యాశాఖ అధికారి అయినటువంటి లచ్చిరామ్ నాయక్ తను తన ప్రోద్బలంతో ఈరోజు అక్కడ ఉన్నటువంటి తండాలో ఒక కంబాల సంపత్ అనేటువంటి వ్యక్తి ఈరోజు తన భూమిలో అక్రమంగా రోడ్డు వేశాడని చెప్పేసి, ఆ భూమిలో నా భూమిలో నువ్వు ఎందుకు రోడ్డు వేసావని చెప్పేసి లచ్చిరామ్ నాయక్ ఎంఈఓను అడిగినందుకు నువ్వే నన్ను అడుగుతారని చెప్పేసి ఈరోజు ఆ కంబాల సంపత్ని బెదిరిస్తే ఆయన ఆత్మహత్యానికి పాల్పడ్డాడు. గతంలో కూడా ఒక వ్యక్తి పంచాయతీ విషయంలో ఇట్లనే బెదిరిస్తే ఆ వ్యక్తి చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. దాని మీద FIR 130/2022 police స్టేషన్లో కురి పోలీస్ స్టేషన్ కేసు నమోదైంది. పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనా కూడా గత 10 రోజుల్లోనే ఆ లచ్చిరామ్ నాయక్ అనేటువంటి పేరు ఈ కురి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అప్పటి ఎస్ఐ గారు తీసేయడం జరిగింది. ఈరోజు సామాన్యులు చిన్న తప్పు చేస్తేనే జైలు పంపుతున్నారు, కానీ ఒక M.E.O ఇంత పెద్ద తప్పు చేసినా కూడా ఇప్పటివరకు జైలు పంపకపోవడం అంటే ఈరోజు పోలీసు యంత్రాంగం కూడా మొత్తం కూడా ఈరోజు M.E.O లచ్చిరామ్ నాయక్ని కాపాడేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు. కాబట్టి దాంతోపాటు కురి మండల కేంద్రంలో సీరోల్ మండలానికి సంబంధించినటువంటి ఎంఆర్సీ బిల్డింగ్, M.E.O బిల్డింగ్కి సంబంధించిన నిధులు అది కోఆర్డినేటెడ్గా ఉండి సీరోల్ మండలంలో బిల్డింగ్ లేకున్నా కూడా ఇక్కడ అభివృద్ధి పేరుతోటి 82,000 రూపాయలు వస్తే 82,000 రూపాయలు కూడా మొత్తం అది నిధులు దుర్వినియోగం చేసి ఈరోజు లచ్చిరామ్ నాయక్ తన ఖాతాలో వేసుకున్నాడు. గతంలో 2017లో కూడా ఆ ఎంఈఓగా సస్పెండ్ అయినటువంటి వ్యక్తి, ఈ సస్పెండ్ అయినటువంటి వ్యక్తికి మళ్ళీ రెగ్యులర్ ఎంఈఓగా మీరు ఎట్లా నియమిస్తారని చెప్పేసి ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారులను కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే జిల్లా విద్యాశాఖ అధికారులు ఈ నేర చరిత్ర కలిగినటువంటి ఎంఈఓను లచ్చిరామ్ నాయక్ను సస్పెండ్ చేయకపోతే మాత్రం మేము దశల వారీగా
స్టార్ట్ చేశారు సార్. మొత్తం అంతా పోయింది.
కొండమల గ్రామ కవరస్తులు గీత కార్మికులైన మేము మా కులవృత్తి అయిన చెట్లను రైతు వారిగా నరికేస్తున్నారు. వాటిని మా కలెక్టరేట్కి తీసుకొచ్చి కలెక్టర్ గారు కలిసి మా విన్నపాన్ని ఇచ్చేసినాం. దాన్ని స్పందించి సాయంత్రం కల్లా ఎక్సైజ్ శాఖ నుంచి పంపించి మా సమస్యని పరిష్కారం చేస్తారని కోరుతున్నాం.
మేము ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం కొండవనమల గ్రామం నుంచి ఇక్కడ రావడం జరిగింది. కలెక్టర్ గారికి గ్రీవెన్స్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొండవనమల్లో ఉన్న గీత కార్మికులు మొత్తం కూడా గౌడ్స్ అందరూ కూడా గీత కార్మిక వృత్తిని నమ్ముకొని ఉన్నారు. ఆ వృత్తికి అంతరించిపోతున్న టైంలో ఎంతో జాగ్రత్తగా చేస్తున్న నిరుపేదలైన కొండవనమల గ్రామ ప్రజలను, గీత కార్మికుల్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తాటి చెట్లు మొత్తం నరికేస్తూ వాళ్ళ జీవనోపాధికి తూట్లు పొడుస్తున్నారు. ఆదుకోవాల్సిన టైంలోనే ఇలా జరగటం బాధాకరం. కాబట్టి గీత కార్మికులకి ఒంటరి వాళ్ళు కాదు, వాళ్ళకి అందరూ అండగా ఉంటాం. గౌడ వృత్తిని ముందు ముందు కొనసాగాల, భావితరాలకు అందాలంటే ఇలాంటి దుశ్చర్యలు సమంజసం కాదు. అందుకే ఈరోజు కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు చాలా అపూర్వంగా స్పందించి దీని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకుని ఎక్స్చేంజ్ వాళ్ళకు అప్పచెప్పారు. వాళ్ళ మీద ఎక్స్చేంజ్ కేసులే కాకుండా క్రిమినల్ కేసులు కూడా పెట్టాలని మేము భావిస్తున్నాం. భవిష్యత్తులో ఎలాంటి మరొకసారి పునరావృతం అయితే గౌడ్స్ అందరూ ఏకమయ్యి దీని మీద ఒక ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.